వీక్షకులందరికీ నమస్కారం. amaravati రాజధాని గురించి ఒక 3 బిగ్ అప్డేట్స్ వచ్చాయి. amaravati రాజధాని రైతులతో పాటు amaravati రాజధానిలో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే పెట్టుబడిదారులకి, తెలుగు ప్రజలందరికీ ఇది నిజంగా గుడ్ న్యూస్. amaravati రాజధానిలో భూములు కేటాయించారు, అది అందరికీ తెలిసిన విషయమే. 1050 ఎకరాలు వివిధ సంస్థలకు కేటాయించారు. అందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది లా యూనివర్సిటీకి వరల్డ్ క్లాస్ లా యూనివర్సిటీ ఏర్పాటు చేసేందుకు 50 ఎకరాలు కేటాయించారు. రాబోయే 3 సంవత్సరాలు అక్కడ క్లాసులు కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇక మరో 50 ఎకరాల్లో క్వాంటమ్ వ్యాలీ రాబోతా ఉంది, 50 ఎకరాలు కేటాయించారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ వచ్చిన తర్వాత హైదరాబాద్ రూపురేఖలు ఎలా మారాయో, amaravati రాజధానిలో కేవలం ప్రభుత్వ భవనాలే కాదు, ప్రపంచ స్థాయి అగ్రశ్రేణి కంపెనీలను కూడా తీసుకురావాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఎకనామిక్ జాబ్స్ క్రియేటివిటీ లేకుండా, క్రియేట్ చేయకుండా amaravati రాజధానిని అభివృద్ధి చేస్తే డెవిల్ సిటీగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి రాబోయే 15 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు అమరావతిలో క్రియేట్ చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మరొక వైపు amaravati రాజధాని ఫేజ్ 2లో భాగంగా amaravati మండలంలో 9,000 ఎకరాల భూసేకరణకి ఇప్పటికే 4 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి వారి అనుమతి తీసుకున్నారు. అంతర్జాతీయ విమానాశ్రయం రాబోతా ఉంది. ముఖ్యంగా amaravati మండలంలో అమరావతికి సమీపంలోనే ఆ అంతర్జాతీయ విమానాశ్రయం, అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటుగా పెద్ద ఎత్తున ఆ ప్రాంతంలో 4,000 ఎకరాల పరిశ్రమలు, జీరో పొల్యూషన్ వచ్చే పరిశ్రమలు, IT కంపెనీలు, ఐటీఎస్ కంపెనీలు, పర్యాటక రంగానికి సంబంధించిన క్రీడా సిటీ, ఇవన్నీ రాబోతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లోనే amaravati జాబ్స్ క్రియేట్ చేయడంలోనే దేశంలోనే కాదు ప్రపంచంలోనే నెంబర్ 1 చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో వారికి ఏమి కావాలో అడగండి, ప్రతి నిత్యం ఫాలోఅప్ చేసుకోండి. పెట్టుబడులు తీసుకురావడం చాలా ముఖ్యం. amaravati రాజధాని అంటే కేవలం ఒక మున్సిపాలిటీ కాదు. హైదరాబాద్లో IT పరిశ్రమ వచ్చిన తర్వాత హైదరాబాద్ రూపురేఖలు ఎలా మారాయో, అమరావతిలో కూడా విద్య, వైద్యం, పర్యాటకంతో పాటు IT కంపెనీలు కూడా పెద్ద ఎత్తున తీసుకురావాలని ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఒక ప్రముఖ కంపెనీ అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు ఎంఓయూ చేసుకోబోతా ఉంది. ఆ కంపెనీ ఏంటి, ఎన్ని వేల కోట్లు పెట్టుబడి పెట్టబోతా ఉంది, ఎంతమందికి ఉపాధి కల్పించబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో మనం తెలుసుకుందాం.